నమస్తే, నేను మీ Renugonekullakulla. నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికైతే ఈ రోజు అయితే ఒక మంచి ముచ్చట అయితే చెప్పనీకి వచ్చేసిన. ఏం చెప్పనీకి వచ్చేసినారంటే, ఈ రోజు అయితే మా చెట్టుకి కాసే వంకాయలతో అయితే వంకాయ ఫ్రై అయితే చేసి చూపిస్తా. అయితే మీరందరూ అయితే ఫర్గెట్ చేయకుండా నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా అయితే చేసుకోండి. వంకాయ ఫ్రై ఎట్లా చేయాలి ఏంటి, మళ్ళీ ఇంకొకటి మా ఇంట్లోనే వంకాయలు కాసినాయి, మా మమ్మీ తెంపిందా ఉంచిందా అనేది నాకైతే తెలీదు. అయితే మీ అందరికైతే అన్నీ చూపించేద్దాం. Get ready focus. ఇవైతే చూస్తారు కదా, ఇదైతే మా తోట. అవి కనకాంబరా చెట్లు, ఇవి మల్లె చెట్లు. మల్లె తోట అప్పుడు సీజన్ అప్పుడు అయితే మస్తు వస్తాయి. మస్తు అంటే ఒక 4 కేజీస్ అట్లా వస్తాయి రోజుకి. రోజుకి సీజన్ అప్పుడైతే 1 కేజీ నుండి స్టార్ట్ అవుతాయి. ఇక ఒక్కొక్కసారి అయితే కేజీ 2 కేజీలు కూడా వెళ్తాయి. అవన్నీ బారబూత చేస్తాం మేమైతే. మాకు ఇంకా ఈడ ఊర్లో సిటీలో అయితే కొంటారు కానీ, పట్టణంలో అయితే కొంటారు కానీ ఈడ ఎవ్వరు కొనరు కాబట్టి ఇంకేం చేస్తాం, పడేస్తాం. ఇగో గీ వంకాయ చెట్లే చూసిరా వంకాయ చెట్లని. మీ అందరికి ఇంకొకటి చూపిస్తా వంకాయలు. అమ్మ వంకాయలు కోసినావా? ఏదో చూసిరు కదా వంకాయ చెట్లు ఇవన్నీ. ఇంకొకటి మీ అందరికి ఒక ముచ్చట అయితే చెప్పాలి, వంకాయ చెట్లకి కానీ ఏ చెట్లు కూడా చెప్పులు వేసుకొని కొయ్యకూడదు, కొయ్య రాదు. అలా కోసిరంటే పుచ్చిపోతాయి. అయితే ఈరోజు అయితే నేను చేసిన మిస్టేక్ ఏంటంటే మా మమ్మీకి నేను చెప్పలేదన్నమాట వంకాయ కూర చేస్తానని. ఇవన్నీ మా చెట్టు ఫ్రెష్గా కోసినాం. ఎట్లున్నాయి? వీటికంటే ఆర్గానిక్ ఉంటాయా? ఊకే ఆర్గానిక్ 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 అంటారు, వీటికంటే ఆర్గానిక్ ఉంటాయా? చూడండి మా వంకాయలు అలా కాసినాయి. ఈ వంకాయ బుడ్డ వంకాయ, బుడ్డి బుడ్డి వంకాయలు చూచిలా ఎట్లుంటాయి. ఇది కనకాంబరాల చెట్లు, మల్లె చెట్లు అన్నీ ఉన్నాయి మాకు. మీకు ఏం కావాలో చెప్పండి, మీ ఇంటికి అన్నీ పంపించేస్తాం. ఎవరికైనా ఏమైనా కావాలంటే కామెంట్ పెట్టండి, ఓకేనా? మర్చిపోకుండా కామెంట్ పెట్టండి. నేను ఎక్కడ కనిపిస్తలేరని మీరు అనుకుంటుర్రా? మీకు ఒక సొరకాయ చూపిస్తా చూడండి, సొరకాయ. మళ్ళీ వస్తా, చిన్న బ్రేక్ చిట్కలో వచ్చేస్తా. చెప్పులు అయితే వేసుకోకూడదు చెట్లకు పోయినప్పుడు, బాగా గుర్తుపెట్టుకో. ఏదో చూసిరు కదా బండి పెట్టిన కదా, దీంట్లో ఏం చేయాలంటే ముందు పల్లీలు కొన్ని వేయించుకోవాలి. కొన్ని అంటే ఒక గుప్పెడు అన్న వేయించుకుంటే సరిపోతుంది. ఇవి సరిపోతాయి అవి, ఎందుకంటే కొన్నే ఉన్నాయి కాబట్టి కొన్నిటికి ఒక 20 ఉంటాయి అంతే. తర్వాత నెక్స్ట్ నువ్వులు వాడాలి ఫ్రై కోసం. అయితే ఇవన్నీ గోలిచ్చి మిక్సీ పట్టి పొడి చూపిస్తాం మీ అందరికీ. Just wait and see. ఇవి అయితే స్టవ్ మీద ఏం వేస్తున్నా చూస్తున్నారు కదా, ఇట్లనే వేయించుకోవాలి, దూరగా వేయించుకోవాలి. నువ్వులు కూడా గిట్లనే వేయించుకొని తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు, నూరుకోవచ్చు. మా దగ్గర అంటే రోకలు లేదు కాబట్టి నూరుతలేము. రోకలు ఉంటే రోకల్లో నూరుకుంటే మంచిది. ఇంకా జర్ర సేపట్లో వస్తా, మళ్ళీ మీకు అన్నీ చూపిస్తా ఆగురి. చిన్న బ్రేక్ చిటికలో వచ్చేసినాం కదా, చూసిరు కదా. ఇట్లయితే మస్తు వేపేసిన. ఏంపిన తర్వాత వీటిని ఏం చేయాలంటే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ పట్టి ఈ పొడిని దాంట్లో వేస్తే ఫ్రై అవుతుంది అంతే. చూపిస్తా ఆగురి జర.
Oh my God. Hi hello నమస్తే. చిన్న బ్రేక్ చిట్కలో వచ్చేసినాం కదా. మీ అందరికైతే ఏం చూపిస్తున్నా అంటే కూర, వంకాయ కూర అయితే చూపిస్తున్నా. అదైతే చూసి నేర్చేసుకోండి. ఎట్లా అయితే అంటే ఇప్పుడు ఆగు మీ అందరికి చూపిస్తా. వంకాయలు ఫ్రెష్ మావ చెట్టుయే, మా చెట్టు వంకాయలే. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, పంపిస్తాం. వీళ్ళు ఏం చేయాలంటే చిట్కడంత ఉప్పేసుకోవాలి. అగ్గిపెట్టి ఈడనే ఉంది. కాదు బ్రో, నాకు ఒకటి అర్థం కాక అడుగుతా, మీరు ఏమని కామెంట్ పెట్టిర్రు మొన్న? ఏమని పెట్టిర్రు? నువ్వే కోతులు ఎక్కున్నావు, మీ అమ్మ ఎట్లుందని అంటుర్రు. ఎందుకు బ్రో? కోతులు ఎక్కున్నా, లేకపోతే ఎలిజిబిటీ రాని లేక ఎర్రగున్నా, లేకపోతే నీ పెయ్యి మొత్తం తెల్లగున్నా, లేకపోతే నువ్వు కేజీ బంగారం పెట్టుకున్నా, ఆఖరికి పోవాల్సింది అక్కడికేగా బ్రో, కట్టెల కాలాల్సిందేగా, పోవాల్సింది బొందల గడ్డకే కదా. ఎందుకు బ్రో అట్లా ఎగతాళి చేస్తారు? నాకు అర్థం కాక అడుగుతా. నువ్వు ఇట్లున్నావు అట్లున్నావు అదే మన బుద్ధులు ఎందుకు మారవో నాకు అర్థం కాదు. ఇంకా నల్లగున్నోని నల్లగున్నావు, తెల్లగున్నోనేమో తెల్లగున్నావు, లేకపోతే చదువు రానోనేమో చదువు రాదు నీకు, లేకపోతే పక్కింటోడి పిల్ల తప్పు చేస్తేనేమో పక్కింటోడి పిల్ల తప్పు చేసింది, లేకపోతే మన ఇంట్లో తప్పు జరిగినా కూడా మన ఇంట్లో ఏం తప్పు జరగలేదు అనడం ఎందుకు బ్రో? మనకు అర్థం కాదు. మనం ఎప్పుడైతే మన మైండ్లు క్లీన్గా ఉంటాయో అప్పుడు మనకి మంచి జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఏమైంది బ్రో? నాకేమైంది? మంచిగానే ఉన్నాగా, ముక్కు ముఖం అన్నీ చక్కగానే ఉన్నాయి. ఏమైనా వంకరుంటే బాధపడాలి, వంకరున్నా కూడా బాధపడద్దు, అది కూడా గొప్ప వరమే అనుకోవాలి. ఎందుకంటే దేవుడు ఇచ్చిన లైఫ్ అది. సరేలే, మీకు నేను ఎంత చెప్పినా అర్థం కాదు కానీ because of be positive things అంతే. నేను ఇంతకంటే మీకు ఏం చెప్పలేను. నేనేం కట్ చేస్తున్నానో మీకు అనిపిస్తలేదు కదా, వంకాయ కట్ చేస్తున్నా. వంకాయలు మేము మా చెట్టు. మళ్ళీ ఆయనతో మీతో మాట్లాడుకుంటే పుచ్చులేసింది అనుకో, మేము తిని మేమే పోతాం. అదే కానీ అట్లా అనద్దు బ్రో. చదువు రానోడు చదువు రాదు, లేకపోతే అందంగా లేను అందంగా లేవు అట్లా అనకూడదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఏదైతే లేదో మనం అదే అంటాం కదా. మనం అట్లా చూపించుకోవద్దు. ఎందుకంటే మనం మంచోళ్ళం కదా. మనిషి పుట్టుకంటే మనిషి చేయగలిగిన అన్ని పనులు మనిషి చేయగలడు. జంతువులకి కొన్ని తెలుసు, అవి వాటికి కొన్నే తెలుసు కాబట్టి అవి కొన్నే చేస్తాయి. అదే మనుషులైతే మనుషులకి అన్నీ తెలుసు. అటు ఎవరు పోతుర్రు అని చూస్తురా? అది మా కోడలు. ఈరోజు ఈ స్కూల్ లేదు, అందుకే నట్టిటి తిరుగుతుంది. పెద్ద పెద్ద కమ్మలు పెట్టింది, ఇంకా తిరుగుతుంది. నాలకేలే స్టైల్ కుట్టడం. ఏముంది బ్రో, ఎట్లా అయితే ఏముంది, బతకడం గొప్ప అంతే. ఈ భూమి మీద బతకడం, మంచిగా చచ్చిపోవడం అంతే అంతే. ఏం లేవు, రెండే రెండు కాన్సెప్ట్లు. ఉన్నంతకాలం హ్యాపీగా ఉండడం, చచ్చిపోవడం.
చిన్న చిన్న పిందెలు కూడా కోసినాం మేము. ఈ మా చెట్టు ఏ కాకపోతే మా మమ్మీకి తెలియదు నేను వంట చేస్తానని, అందుకనే కోసేసింది. కానీ నేను వెనకాల అది రాయి మా మసిరాయి మసిరాస్తే పోతుంది తొందరగా. పుచ్చులు లేవులే, ఎందుకంటే ఫార్ములా ఫాలో అవ్వాలి. ఏందా ఫార్ములా అంటే చెప్పులు వేసుకొని అల్లకి పోవద్దు, తప్పది, చాలా తప్పు. వంకాయలు కట్ చేసిన ఇలా టమాటాలు వాడకూడదు, మీ అందరికి అదే చెప్తున్నా, టమాటాలు వాడకూడదు. గ్రీన్ చిల్లీ, ఉల్లిగడ్డలు, అమ్ములు మసిబట్ట తీసుకురా, మా అన్నయ్య వాళ్ళ పాప. అయితే ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకుంటున్నాం మనం, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం. దాన్ని సక్రమంగా పెట్టాలి. ఎట్లా పెట్టిపోయింది ఏంది, ఎటు కాకుండా ఎందుకు పెట్టినావా? సోది చేస్తావు నువ్వు, అసలు ఎందుకు పెట్టినావు? కాదు ఎందుకు పెట్టినావా, మాడిపోతుంది. అసలు మసి రాసి పెట్టాలి, లోపల మురికి కూడా పోలే దానికి. ఆ పొయ్యేమో ఒక సైడే మండుతుంది. ఉల్లిగడ్డలు కోస్తుంటే మా సైడ్ వస్తుంది. మౌని చెప్పవే,
ఏమే బిజీయా ఖాళీ?
చెప్పవే ఏంటి
2 నిమిషాలు మాట్లాడాలి. ఇదేంటి మా ఫ్రెండ్కి ప్రెగ్నెంట్ వచ్చింది.
ఉసివసి ఆగవే, వీడియోలో ఉన్నా. వచ్చేసాం, మీ అందరికైతే చూపించేస్తా చూడండి. ఫస్ట్ అయితే ఏం వేసుకోవాలి, ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసేసిన చూసిరా, చూడకపోతే మళ్ళీ ఇంకోసారి చేస్తా వీడియో. ఉల్లిగడ్డలు వేస్తుంటా.
ఇవాళ ఇది మా అమ్మ పెట్టింది, అందుకే దీనికి మసి పెట్టకుండా పెట్టినాం మేము. అయితే ఎట్లా ఎగినాయో మీకు చూపిస్తారండి ఒక్కోసారి. చూసిరు కదా ఎట్లా ఎగినాయో, ఎట్లా ఎగుతున్నాయో చూసిరు కదా. కొంచెం గోల్డ్ కలర్ వేగాలి. అరే మాడిపోతున్నాయి. వీళ్ళు ఏం చేయాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు. ఇప్పుడైతే వంకాయలు వేసుకోవాలి. వంకాయలు ఇప్పుడైతే గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. అమలు దీన్ని మూత రేపు జరసేపట్ల మూతేసి ఉంచాలి. మూతేసి ఉంచినామనుకో అప్పుడు మంచిగా ఉడుకుతాయి కదా, అప్పుడైతే ఇంకా ఏం కాదు. అయినా మా చెట్టు మస్తు ఉడుకుతాయి, ఇంట్లో కాసినవి అన్నీ అలాగే ఉంటాయి. దీని మీదమా కళాయి మీద. చిన్న బ్రేక్ చిట్కలో వచ్చేసినాం కదా, మీ అందరికైతే ఒకటి చూపిస్తా చూడండి. మస్తు మంచి నీళ్ళు అవుతున్నాయి. అయితే మీ అందరికైతే ఒక ముచ్చట చెప్తున్నా, వినండి, బాగా వినండి. వాడు మా బుడ్డిగాడు, వానికి నిన్న నెత్తి పగిలింది. ఉన్న కాడు ఉండడు. నెత్తి పగిలితే ఏమంటుండో తెలుసా, అదంతా కోడి నెత్తురు ఏడికెళ్ళి వచ్చిందని అడుగుతుండు దొంగ కొడుకు.
అబ్బా ఈరోజు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కూర, మంచిగా అయితలేదు. అయితే జరన్ని వాటర్ అయితే పోసుకుందాం, మాడిపోతుంది. చేయాలి పొయ్యి కుదరలా. అయితే మీ అందరికీ ఒక ముచ్చటైతే చెప్పాలి. ఇప్పుడు బయటికి వెళ్తారు కదా, అప్పుడైతే తాగి బండి డ్రైవ్ చేయడం, లేకపోతే తాగి ఈ బండ్లు తోలడం అవి ఇవి అయితే చెయ్యొద్దు. ఎందుకంటే తాగి తోలుతాం కానీ ఏమవుతుంది అంటే తాగిన మత్తులా ఎవడు దేనికైనా గుద్దిచ్చేసి చచ్చిపోతారు కదా. అందుకని చెప్పేసి తాగి బండి డ్రైవ్ చేయడం కరెక్ట్ కాదు. మర్చిపోయిన ఇంకొక ముచ్చట చెప్పానికై, హెల్మెట్ పెట్టుకొని తిరగండి. తాగినా పర్లేదు కానీ హెడ్కి అయితే దెబ్బ తాకకుండా ఉంటుంది కదా. పోయిన నెల అవతల నెలలో కూడా మా ఫ్రెండ్కి కూడా అట్లనే తగిలింది, మా సీనియర్కి. అయితే బ్లడ్ మొత్తం క్లాట్ అయిపోయి 12 లక్షల వరకు అయినాయి డబ్బులు. అందుకనే మీ అందరికి ఒకటే ఒక ముచ్చట, వాళ్ళంటే కొంచెం మిడిల్ క్లాసు, ఇక పైసలు సంపాదించుకుంటాం అనే ఒక నమ్మకంతో పెట్టిర్రు డబ్బులు. ఇక అంతంత మాత్రం లైఫ్ అయితే పెట్టలేం కాబట్టి చెప్తున్నా అందరికీ. అయితే మీకు కూర చూపిస్తా ఆగండి. ఈరోజు అయితే వాటర్ వేసిన కూరలు అయితే అది ఉడుకుతలేదు, ఎండాకాలం కదా, ఎండాకాలం వంకాయలు కదా, ఉడుకుతలేదు. మసాలా ఉప్పు రెండు మిక్స్. ఫస్ట్ టైం నా కూర మీద నాకే డౌట్ వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది వేద్దాం. ఇంతకుముందు చేసినా కదా నువ్వులు పల్లీల పొడి, గది వేస్తున్నా. ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఎట్లుందో ఫైనల్గా మీకు ఫైనల్ లుక్ చూపించేసి వచ్చేసి. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చేసింది కూర కర్రీ. చూసిరు కదా, ఇది వేసిన, ఈ పొడి వేసిన. ఎలా అయితే నాకు చూపించనీకి ఎవరు లేరు కాబట్టి నేనే చూపించుకుంటా, నేనే వీడియో చేస్తున్నా. చిన్న బ్రేక్ చిట్కలు అయితే వచ్చేసినాం కదా, అయితే కూర వండేసినాం. ఏం కూర అనుకుంటే ఏ కూర అయిందో తెలియదు ఇవాళ.
వెళ్ళి చూసి వచ్చింది దగ్గరికి వెళ్ళి.
ఇట్లయితే అయిపోయింది వంకాయ కూర. సరే, మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాం. మీ Renugonekullakulla. నేనైతే ఏం చెప్తున్నానంటే నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి, ఫర్గెట్ అయితే చేయకుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే ఇచ్చేస్తా. ఈరోజు మండే కాబట్టి నాన్ వెజ్ తినరు కాబట్టి ఈరోజు నాన్ వెజ్ కర్రీ చేయలేదు, రేపైతే నాన్ వెజ్ కర్రీ చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. బాయ్. లాస్ట్ ఫైనల్ టచ్ అయితే మీకు చూపించాలి కాబట్టి వచ్చేసిన, చూడండి ఎట్లుంది, మంచిగుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, చూస్తేనే తినాలనిపిస్తుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి తిందాం.